హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం ఉద్దిపప్పుతో మురుకులు తయారు చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి. దీనికోసం ముందుగా ఒక కప్పు ఉద్దిపప్పును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగిన నీటిని వంపేసి మళ్ళీ ఉద్దిపప్పు మునిగే విధంగా నీళ్ళను వేసుకొని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఉద్దిపప్పు అయితే బాగా నానిపోయింది. నానిన ఉద్దిపప్పును నీళ్లతో పాటు కుక్కర్లో వేసుకుని మూతతో క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చేంత వరకు వదిలేయాలి. 3 విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మీరు కావాలంటే పప్పును ఎనుపుకోవచ్చు. నేనైతే మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. పప్పు ఉడికించుకున్న నీళ్ళను వేసుకొని పప్పును స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పప్పును స్మూత్గా గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం ఉద్దిపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. దీనికైతే తడి బియ్యం పిండి వేయకూడదండి, పొడి బియ్యం పిండి వేస్తేనే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి మురుకులు. 1 టేబుల్ స్పూన్ వామును తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో నలుపుకొని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ కలుంజీ గింజలను వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలుంజీ గింజలు హెల్త్కి కూడా చాలా మంచిది. 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవాలి, లేదా బటర్ని కానీ వేడి చేసిన నూనెను కానీ వేసుకోవచ్చు. వేడి చేసి వేసిన నెయ్యి పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. 5-6 పచ్చిమిర్చిని తీసుకొని ఇంచుకొని మిక్సర్ జార్లో వేసుకోవాలి, లేదా మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మనం ముందుగా కలుపుకున్న పిండిలో వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళను తీసుకుని మనం మిక్స్ చేసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మీరు తీసుకున్న పిండి క్వాలిటీని బట్టి నీళ్ళు అనేది అవసరం అవుతాయి. చూడండి, పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. ఈ విధంగా ఉంటే మురుకులు క్రంచీగా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూతతో క్లోజ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మురుకుల గొట్టాన్ని తీసుకుని మురుకుల గొట్టానికి నూనెను అప్లై చేసుకోవాలి. మొదటిసారి వేసిన పిండి అయిపోయిన తర్వాత ప్రతిసారి నీళ్ళతో తడుపుకొని కానీ లేదా చేతితో నీళ్ళు అద్దుకొని మురుకుల గొట్టాన్ని ఒకసారి తుడుచుకొని కానీ మళ్ళీ పిండి ముద్దను పెట్టుకొని ఏదైనా కవర్ పైన కానీ లేదా తడి క్లాత్ పైన కానీ మురుకులను వేసుకొని తర్వాత చేతితో తీసుకొని నూనెలో వేసుకోవచ్చు. లేదా వేసుకొని తర్వాత నూనెలో డ్రాప్ చేయండి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పెట్టి హై ఫ్లేమ్లో వేడి చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మురుకులను వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మురుకులు ఒకవైపు బాగా వేగిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నూనెలో వచ్చే బుడగలు తగ్గితే మురుకులు క్రిస్పీగా వేగిపోయినట్టే. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని మురుకులుగా తయారు చేసుకుని వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఉద్దిపప్పు వేసాం కాబట్టి మరి కాస్త టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.